హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. పూర్తి వివరాలతో వీడియో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట లభించింది. ఆమెకు జైలు మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. మార్చి పదహైదవ తేదీ నుంచి తీహార్ జైల్లో ఉంటున్న కవితకు ఆరోగ్యం కూడా క్షీణించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్న వారిలో వారికైతే వరుస బెయిల్లు వస్తున్నాయి ప్రస్తుతము. సో ఈ నేపథ్యంలోనే కవిత గారికి కూడా బెయిల్ అయితే మంజూరు కావడం జరిగింది. ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ఈ మధ్య బెయిల్ వచ్చింది. కవిత తరపున ప్రముఖ లాయర్ ముకుల్ రోహత్గి వాదనలు అయితే వినిపించారు. సో ముకుల్ తన వాదనలో కీలక అంశాలను ప్రస్తావించారు. ఇప్పటికే కవిత అరెస్ట్ అయ్యి ఐదు నెలలు దాటిందని కోర్టుకు తెలియజేశారు. ఈడీ కేసులో ఐదు నెలలు, సిబిఐ కేసులో నాలుగు నెలలు జైల్లో ఉంటున్నట్టు వివరించారు. ఈడీ సిబిఐ విచారణ కూడా పూర్తయిందని సో ఛార్జ్ షీట్ కూడా వేశారన్నారు. నాలుగు వందల తొంభై మూడు మంది సాక్ష్యాలను కూడా దర్యాప్తు సంస్థలు విచారించాయని అయితే తెలిపారు. సో ఇప్పటికిప్పుడు సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం లేదని, దేశం విడిచిపెట్టి వెళ్ళే ఛాన్స్ కూడా లేదన్నారు. చాలామంది ప్రజలు ఫోన్లు, కార్లు మారుస్తుంటారని, దాన్నే పెద్ద నేరంగా చెప్పడం సరికాదన్నారు. వంద కోట్లు చేతులు మారినట్టు దర్యాప్తు సంస్థలు కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తున్నాయని అయితే తెలిపారు. ఒక్క పైసా కూడా రికవరీ చేయలేదని కోర్టు కోర్టు దృష్టికి అయితే ముకుల్ తీసుకొని వచ్చారు. ఈ నేపథ్యంలో కవిత బెయిల్ పొందేందుకు అర్హురాలని కోర్టుకు అభ్యర్థించారు. సో ఈడీ తరపున న్యాయవాది వాదనలు వినిపించిన ఎస్వి రాజు కూడా కీలక అంశాలు ప్రస్తావించారు. కవితకు ఈడీ నోటీసులు వచ్చిన వెంటనే ఫోన్లు ధ్వంసం చేశారని తెలిపారు. అందులో సమాచారం పూర్తిగా ధ్వంసమైనట్టు వెల్లడించారు. వాటిని ఫార్మేట్ చేసి ఇంట్లో పని మనుషులకు కూడా ఇచ్చారని అన్నారు. విచారణ సమయంలో కవిత దర్యాప్తుకు అధికారులకు సహకరించలేదని అయితే కోర్టుకు తెలిపారనమాట. ఫోన్లో ప్రస్తావన వచ్చినప్పుడు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చాలామంది ఫోన్లు, కార్లు మారుస్తుంటారని కవిత తరపున న్యాయవాది వాది వాదిస్తుంటే ఇలా ఎల్ సో రోజు ఇలా మారుస్తారా అని ప్రశ్నించారు. సో ఫోన్లు మార్చడం కామన్ కాదని కాదన్న ఈడీ న్యాయవాది సో ఈ కేసులో కావాలని సాక్ష్యాలను కవిత నాశనం చేశారని అన్నారు. ఫోన్లో ఫోన్లలో డేటాను డిలీట్ చేయడం వేరు, పూర్తిగా తుడిచిపెట్టేయడం వేరు అని అన్నారు. కవిత మాత్రం కావాలనే ఫోన్లను ఫార్మేట్ చేశారని, ఆమె ఇచ్చిన ఫోన్లలో పది రోజుల డేటా మాత్రమే రికవరీ చేయగలిగామని ఈడీ తరపున న్యాయవాది అయితే కోర్టుకు తెలిపారు. సో ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానము కేసు విచారణ పూర్తయిందని భావించి ఆమెకు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పును వెల్లడించారు. దీంతో బీఆర్ఎస్ వర్గాల్లో ఆనంద ఉత్సాహాలు ఉత్సాహాలైతే వెల్లువిరిశాయి. కవితకు కవిత వచ్చే వారంలో బెయిల్ వస్తుందని గత నెలలో కేటీఆర్ ఆశాభావం వ్యక్తం చేశారు. అనుకున్నట్టుగానే బెయిల్ రాలేదు. విచారణ వాయిదా పడింది. ఇప్పుడు విచారణలో బెయిల్ వచ్చింది. సిబిఐ, ఈడీ కూడా బెయిల్ విషయంలో పెద్దగా అభ్యంతరాలు వ్యక్తం చేయకపోవడంతో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది.